డీటెయిల్స్ చూస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి మనుగడను మసకబారేలా కుట్రలు చేస్తున్నాయని, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పైరవీలకే పరిమితమయ్యాయని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో కేంద్ర కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ సింగరేణి కార్మికులకు అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే విస్మరించిందన్నారు. తెలంగాణలో బొగ్గు బ్లాక్ల వేలానికి కార్మిక వర్గం వ్యతిరేకమని, వేలానికి సంబంధం లేకుండా సింగరేణి సంస్థకు బొగ్గు బ్లాక్లను అప్పచెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఇంకా సింగరేణి కార్మికులకు మెరుగైన వైద్యం అందించాలని, రెఫరల్ పేరుతో ప్రైవేట్ ఆసుపత్రులకు ఏడాదికి రెండు వందల కోట్లు చెల్లిస్తున్నారని ఆయన ఆరోపించారు. కార్మికుల క్వార్టర్లకు మంచినీటి సౌకర్యం కల్పించాలని, కొత్త ఉద్యోగాలతో పాటు ప్రభుత్వ సంస్థలకు చెల్లించాల్సిన బకాయిలు తదితర అంశాలపై కేంద్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేసినట్లు రాజిరెడ్డి వివరించారు.
హలో హలో క్లియర్ కోల్పోయేటట్టుగా చేసి ఈ కార్మికుల కడుపులో మన్ను కొట్టి ఈ సంస్థ పేరు లేకుండా చేసి టోటల్గా ప్రైవేటైజేషన్ చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు వేలంలోకి నువ్వు వెళ్ళినప్పుడు సరే నీకు రాయల్టీ కట్టే విషయంలో తగ్గుతుంది కావచ్చు కొంతమేరకు, కానీ నువ్వు వేలంలోకి వెళ్ళి వేలంలో పాల్గొన్న తర్వాత నీకు ఆ బొగ్గు బ్లాకు రాకపోతే నువ్వు ప్రైవేటు వారికి సహకరించినట్టే యాజమాన్యంతో పాటుగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా సహరి సహకరించి కోల్ బ్లాకు తీయడానికి ఆహ్వానం పలకడమే అర్థమవుతుంది. దాంతే కాకుండా ఈ రెండు బ్లాకులు ఏవైతే కోయగూడెం, సత్తుపల్లిలు ఉన్నాయో వాటికి ఇప్పటి వరకు సింగరేణి కార్మిక వర్గ పోరాట భయమైంది, లేదంటే యూనియన్ల పోరాటంతో వెనుకకు తగ్గి వాటిని తీయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే నువ్వు ఈరోజు బొగ్గు బ్లాక్ల ఆక్షన్లో పాల్గొనమని చెప్పడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయంగా భావిస్తా ఉన్నాం. ఒకవైపు సింగరేణి బావులన్నీ కూడా మూసుకుపోతా ఉంటే వనరులు లేక కొత్త బావులు మనకు నామినేషన్ పద్ధతిలో ఇవ్వనప్పుడు, మనం యాక్షన్లో పోయినప్పుడు, మనకు ఆ బ్లాక్ రానప్పుడు, ప్రైవేట్ వాళ్ళకి వచ్చినప్పుడు ఈ విధంగా మనం బావులు మూతపడతా ఉంటే కొత్త వాళ్లకు బావులు ప్రైవేట్ వాళ్లకు వచ్చినట్లయితే మరి సింగరేణి అనేటువంటి సంస్థ మనుగడ ఎలా కొనసాగుతుంది? ఈ సంస్థ పేరైనా కనీసం కొనసాగుతుందా ఇంకొక నలభై యాభై సంవత్సరాల వరకు అనేటువంటిది ప్రశ్నార్థకంగా మార్చినటువంటి ఏఐటిసి ఐఎన్టీయూసీ యొక్క ద్వంద్వ వైఖరిని అర్థం చేసుకోవాలని కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం.
డిపార్ట్మెంటల్ గా ముప్పై శాతం వరకు తీస్తున్నటువంటి ఓబీని కూడా రాబోయే రోజుల్లో ప్రైవేట్ వ్యక్తులతో చేయించాలనేటువంటి ఆలోచనతో యాజమాన్యం ముందుకెళ్తున్నటువంటి దానికి కూడా సహకరిస్తున్నట్టుగా ఈ యొక్క రెండు గెలిచిన సంఘాలు చేస్తున్నటువంటి ప్రక్రియ అర్థమవుతుంది. అంతేకాకుండా వన్ సీమ్ టూ సీమ్ లో తీసేటువంటి బొగ్గును ఈరోజు మొత్తం ఆ బ్లాకులో ఆ బావిలో వచ్చేటువంటి బొగ్గును మొత్తానికి కూడా కాంట్రాక్టరే తీసుకోవడానికి కూడా అవకాశం కల్పించేటువంటి విధంగా కూడా ఈవెన్ డంప్ కూడా చేయకుండా డంప్ చేసినటువంటి బొగ్గును మనం ఎత్తిపోసి మళ్ళీ బంకర్లలో పోసేటువంటి దానికి కూడా అవకాశం లేకుండా డైరెక్ట్ గా వాళ్ళే కాంట్రాక్టరే క్వారీ నుంచే తీసుకొచ్చి ఆ బొగ్గునే డైరెక్ట్ గా బొగ్గు బంకర్లో పోసేటువంటి పరిస్థితికి కూడా అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి విధానం కూడా కనిపిస్తున్నది. దీన్ని బట్టి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ఇరవై వేల మంది కార్మికులు దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసేటువంటి కార్మికుల యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటిది ఈరోజు యువ కార్మికులు కొత్తగా రెండు వేల పద్దెనిమిది నుంచి వచ్చినటువంటి వాళ్ళు కార్మిక వర్గం అంతా ఆందోళన ఉన్నటువంటి వాళ్లకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తప్పక అండగా నిలుస్తుంది, భరోసా ఇస్తుంది. ఈ సింగరేణిని ప్రైవేటీకరణ నుంచి కాపాడుకోకపోతే, మన మనుగడ లేకపోతే ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి తప్పకుండా మీకు టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏ విధంగానైతే హామీ ఇచ్చి అండగా నిలిచిందో అలాగే ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది అని తెలియజేస్తా ఉన్నాం. దాంతో